హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో శుభోదయం. అందరూ బాగున్నారండి? ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి జీవాహారము మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదకొండవ వచనము. ప్రభు ప్రార్థనలోని రెండవ విషయాన్ని మనం ధ్యానించబోతున్నాం. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. Give us this day our daily bread. Amen. Hallelujah. ప్రియ సహోదరి సహోదరులారా, మన అనుదిన జీవాహారము దేవుని వాక్యములో ఈరోజు అనుదిన ఆహారం గురించి మాకు దయచేయి తండ్రి అనే విషయాన్ని మనము ధ్యానించబోతున్నాం. ప్రతి విషయమందు దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ప్రతి ఉదయము సాయంత్రము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మధ్యాహ్నం కూడా మనం, ఎందుకంటే ముమ్మారు తింటాం కదా, ముమ్మారు యూదులు మోకరించి ప్రార్థిస్తారట దేవాది దేవుడికి. ముమ్మారు ప్రార్థించడం అనగా వారు ఒక పనిని సంపూర్ణంగా చేసిన దానికి గుర్తుగా అలా చేస్తారట. మీరు అనుదిన ఆహారము తీసుకునేటప్పుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారా? ప్రభువా, ఈ ఆహారం మాకు దయచేసినందుకు మీకు వందనాలని చెప్తున్నారా? రీసెంట్గా కొన్ని సర్వేలు కూడా చెప్తున్నాయంట, తినే ముందు వారి వారి రిలీజియన్తో సంబంధం లేకుండా ఇది ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతలు ప్రభువా అని దేవుడికి thanks giving ఇచ్చి భోంచేసిన వారికి డైజెషన్ సిస్టమ్ అనేది బాగా పనిచేస్తుందట. అందుకు కావలసినటువంటి రసాయనాలన్నీ కడుపులో తయారైపోతున్నాయట. ప్రతి ఒక్కరికి దేవుడు దేవుడే కదా. ఆయన సమస్తానికి సర్వ మానవాళికి ఆయన ప్రభు అయి ఉన్నారు. కనుక అన్యుల మీదను ఆయన బిడ్డల మీదను ఏ భేదము పక్షపాతము చూపక ఆయన అందరి మీద సమానంగా తన సూర్యుని ఉదయింపజేయుచున్నాడు, వర్షమునిచ్చుచున్నాడు. కనుక ఆయన అందరి ప్రార్థనలు ఆలకించేవాడు. ప్రియ సహోదరి సహోదరులు, అందుకే దావీదు మహారాజు నూట నలభై ఐదవ కీర్తన పదిహేనవ వచనము పదహారవ వచనంలో ఈ విధంగా అంటున్నారు: సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు, నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. హల్లెలూయా. ప్రభువు గుప్పిలి విప్పగా ప్రతి పసి పశువులు, పక్షులు, ఈ సృష్టి అంతా కూడా తమ జీవనాన్ని పొందుకుంటుందట. అందుకే పెద్దలు కూడా అంటూ ఉంటారు కదా, నారు పోసిన వారు నీరు పోయకుండా ఉంటారా అంటూ ఉంటారు. వర్షాలు రానప్పుడు పంటలు చనిపోతాయని రైతులు ఎదురు చూస్తున్నప్పుడు ఎక్కువగా ఈ పదాన్ని ఉపయోగిస్తూ ఉంటారు, దేవుణ్ణి తలుచుకుంటూ ఉంటారు. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము, అలాగే మార్కు సువార్త ఆరో అధ్యాయము, ఈ సినాప్టిక్ గాస్పుల్లో రాయబడినటువంటి ప్రభువు ఆహారము పంచే వృత్తాంతం మనం చదివినట్లయితే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఐదు రొట్టెలు రెండు చిన్ని చేపలు ఆయన తన చేతుల్లోనికి తీసుకొని ఆకాశము వైపు కన్నులెత్తి చూచి దేవాది దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. ఆ విధంగా ఆయన చేసి ఐదు వేల మందికి భోజనం పెట్టినారు. కేవలం పురుషులు మాత్రమే అంతమంది ఉన్నారు. మరి నీవు నేను ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి? దేవుడికి కృతజ్ఞత చెల్లిస్తేనే నువ్వు కార్యాలను చూడగలుగుతావు. దేవుడికి కృతజ్ఞత చెల్లిస్తేనే నీ యొక్క విశ్వాసము, నీ యొక్క నిరీక్షణ ఎక్కువ అవుతుంది. నీ యొక్క కోరికలు, నీ యొక్క ఆలోచనలు సఫలపరచబడతాయన్న నమ్మకము, విశ్వాసము నీకు వస్తుంది. నిజానికి ప్రభువారు ఈ యొక్క భోజనం పంచిపెట్టడానికి ముందు చాలా బాధలో ఉన్నారు. ఎందుకంటే ఆయన తన ప్రియమైన సహోదరుణ్ణి జాన్ the బాప్టిస్ట్ను కోల్పోయి ఉన్నారు. ఆయన శిరచ్ఛేదనం చేయబడి ఉంది. అందుకే ప్రభువారు ఒంటరిగా వెళ్ళడానికి, ప్రార్థనలో గడపడానికి ఇష్టపడి ఆయన వెళ్ళిపోతున్నప్పుడు కూడా జనులు అనేక మంది ఆయన్ను వెంబడించారు. ప్రభు అలాంటి వేదనలకు కూడా వారి యందు జాలిపడ్డారు. వారిని అలా పంపివేయలేక మూడు రోజులు కంటిన్యూస్గా దేవుడు వారికి సువార్తను ప్రకటించవలసి వచ్చింది. ఎంత గొప్ప విషయం, ఎంత గొప్ప దేవుణ్ణి, ఎంత ప్రేమగల దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కదండి. ఆయన నామమును, ఆయన క్రియలను, ఆయన గుణగణములను మనము ఎంత ధ్యానించుకున్నా, ఎంత కృతజ్ఞతతో మనము మన హృదయంలో నింపుకున్నా అది తక్కువే అవుతుంది. ఆహారం అంటే కేవలము శరీరానికి సంబంధించిన ఈ ఆహారమే కాదు, కానీ మరి ఒక ముఖ్యమైన ఆహారం గురించి మనము ప్రార్థించాలి. అదే ఆత్మీయ ఆహారము. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో అది ప్రభువారికి అలాగే ఆయన శిష్యులకు the last supper, తన శిష్యులతో కలిసి చివరిసారిగా ఆయన భోజనానికి కూర్చొని దేవాది దేవునికి కృతజ్ఞత తెలిపేటువంటి చివరి భోజనం అది. వారు ఎంతో దుఃఖంతో ఉన్నారు. అక్కడ వాతావరణం అంతా భయంతో నిండిపోయింది. కానీ ప్రభువు ఆయన శిష్యులకు ఆహారాన్ని పెట్టడానికి ముందు ఆశీర్వదిస్తున్నారు, తండ్రికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు. యేసు రొట్టె తీసుకొని ఆశీర్వదించి దాన్ని విరిచి శిష్యులకు ఇచ్చి, తీసుకోండి, తినండి, ఇది నా శరీరము అని. అలాగే ఒక గిన్నెను తీసుకొని దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఇచ్చి, మీరందరూ ఇది తాగండి, ఇది నా ఒడంబడిక, అది ఆయన రక్తము, మన పాప క్షమాపణ కోసము, మన పాపముల కోసము చిందింపబడుతున్న ఆయన రక్తానికి సాదృశ్యంగా ప్రభు అక్కడ చెప్తున్నారు.
ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన మనకు కేవలము శరీరానికి సంబంధించిన ఆహారాన్ని ఇవ్వడమే కాదు, ఆయన నీ కొరకు నా కొరకు తనను తాను సజీవపు రొట్టెగా చేసుకొని ఉన్నారు. ఆయన మన జీవాహారము. He is a living bread. జీవపు రొట్టెగా ఉన్నందుకు మనం ఆయనకు కృతజ్ఞతలు తెలపాలి ఖచ్చితంగా. ఇశ్రాయేలు ప్రజలు వేకువనే లేచి మన్నాను సమకూర్చుకోవడానికి మైదానంకు వెళ్ళి ఉన్నారు. లేట్ అయిన వారికి దొరకలేదు, మన్నా పాడైపోయింది. ఎందుకంటే అది మంచు బిందువులా ఉంటుంది. కనుక నీవు నేను కూడా సమయం ఉండగానే ప్రభు సన్నిధికి రావాలి. ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసే విధంగా మన బ్రతుకులు కృతజ్ఞతాపూర్వకంగా ఉండాలి. సమయానికి దేవుడు నీకు అన్ని సమకూరుస్తున్నప్పుడు నీవు ఇంకెంత జాగ్రత్తగా దేవుని యందు బ్రతకాలి, ఇంకెంత కృతజ్ఞత కలిగి జీవించాలి. కనుక ఆలస్యమైన వారికి మన్నా లేదు. ఆ జీవాహారంను నీవు అనుదినము తీసుకోవాలి. అనుదినము నీకు అది అవసరము. కనుక ప్రతి ఉదయ సాయంత్రములు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. కృతజ్ఞత గలవారై జీవించండి. దేవుడు మిమ్మల్ని ఎప్పుడూ విడిచిపెట్టేవాడు కాదు, ఆయన మరిచిపోయేవాడు కాదు. ఆయన తన చేతిలో నిన్ను చెక్కుకున్నాడు. దేవుడి వాక్యంను మీ అందరి జీవితాలకు ఉపయోగకరంగా మీ యొక్క హృదయాల్లో స్థిరపరచబడి ఫలింపజేయునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, సృష్టికర్త, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. నాకు రావలసిన మరణాన్ని తీసుకొని తండ్రి, నా నిత్య జీవం ఇచ్చుటకై తండ్రి, నా కొరకు జీవపు రొట్టెగా ఈ లోకానికి వచ్చావు తండ్రి. నా జీవ జలానివి నాయనా, నేను రక్షింపబడుటకు ఏకైక మార్గానివి తండ్రి. నీవు సత్యమైన దేవుడవు ప్రభువ, పునరుద్ధానపు దేవుడవు తండ్రి. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడవు తండ్రి. అల్ఫా ఒమేగా అనువాడవయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇంకా ఎవరెవరైతే నీకు కృతజ్ఞత లేని జీవితం జీవిస్తున్నారో అటువంటి వారిని బట్టి భారముతో నీ సన్నిధిలో అటువంటి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుంటూ మొరపెట్టుచున్నాను ప్రభువా. సహాయం చేయండి తండ్రి. కృతజ్ఞత గలవారై జీవించుటకు, నీవిచ్చిన జీవితము వ్యర్థముగా పోకుండా ఫలభరితముగా నీలో చేసుకొనుటకు, నీ సన్నిధికి కూడి వచ్చుటకు సహాయము చేయి ప్రభువా. వారి అక్కరతలన్నీ తీర్చండి, వారి లోటుపాట్లన్నీ తండ్రి తీర్చండి.
సమతల గల భూమిపై వారిని నిలపండి. మీలో జీవమున్నదని, అయ్యా మీరు లోకానికి వెలుగని, నీ యొక్క వెలుగు దగ్గరికి వచ్చుటకు సహాయం చేయండి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ వారి అక్రతలన్నీ మీ పాదముల యొద్ద వదిలివేయచ్చు, అడిగినవన్నీ పొందుకున్నామని, మా అక్రతలన్నీ తీర్చే దేవుడు అని మనస్ఫూర్తిగా మిమ్మల్ని విశ్వసిస్తూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ త్వరలో రాబోచున్న నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great day everyone. ఈ ఉపవాస ప్రార్థనలో మీ యొక్క ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నడలా తెలియజేయండి కామెంట్ రూపంలో. తప్పక మీ కొరకు ప్రార్థిస్తాను. మీకు గొప్ప విడుదలను దేవుడు దయచేస్తాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. God bless you.